దేవుడు ఉన్నాడా లేడా? సూటి ప్రశ్న. కానీ అంతకంటే సూటిగా జేకే మనల్ని ఏమడుగుతున్నారంటే, దేవుడు ఉంటే నీకెందుకు, లేకుంటే నీకెందుకు? దేవుడు ఉన్నాడు లేడు అని కనిపెట్టడానికి నమ్మకం అపనమ్మకం అవసరం. సో ఫస్ట్ మనం నమ్మకాన్ని అర్థం చేసుకోవాలి. పైగా జేకే ఎప్పుడు చెప్పే ఒక మాట ఏంటంటే, తెలుసుకోవడం కంటే నేర్చుకోవడం చాలా ముఖ్యమని. సో నమ్మకం అంటే ఏంటో మీరు నేర్చుకోగానే మీరు ఎన్నాళ్ళు నమ్మిన నమ్మకం మాయమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, దేవుణ్ణి మీరు నమ్ముతున్నారు అనుకుందాం. అసలు మీరు దేవుడున్నాడని ఎలా నమ్ముతున్నారు? దేవుణ్ణి మీరు చూశారా? లేదా మీరే దేవుణ్ణి తయారు చేశారా? లేకుంటే మీరే దేవుడా? సో దేవుణ్ణి నమ్మడం అనేది ఒక సాంప్రదాయం, ఒక సంస్కృతి, అంతకంటే ముఖ్యంగా ఒక ప్రోగ్రామింగ్. అలాగే దేవుడు లేడు అని చెప్పడానికి నువ్వెవడవి? నువ్వు ప్రపంచం మొత్తం గాలించావా? లేదా సృష్టిని నువ్వే క్రియేట్ చేశావా? సో ఇక్కడ జేకే పాయింట్ ఏంటంటే, దేవుడు ఉన్నాడు లేడు అనేది కేవలం ఒక మాటలు మాత్రమే అంటున్నాడు. కానీ మాట అనేది నిజం కాదు, అదొక భ్రమ. సింపుల్గా చెప్పాలంటే భ్రమని మనం ఉంది లేదు అంటున్నాం. ఇంకా చెప్పాలంటే నిజానికి లెటర్స్ కానీ నంబర్స్ కానీ లేవు. మనం మన ఉనికిని అర్థం చేసుకునేందుకు మానవ పరిమాణానికి క్రోడీకరించాం. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, రాకపోవచ్చు. నేను చెప్పే మాటలు మీరు వింటున్నారు, కానీ నేను చెప్పడం మీరు వినడం అనేది ఇల్యూజన్ అనుకోవడం కరెక్ట్ కాదు. ఇది ఇంకా మీకు సింపుల్గా అర్థం అవ్వాలంటే ఒక ట్రీని తీసుకుందాం. ట్రీ అనే ఆబ్జెక్ట్ మన కళ్ళ ముందు ఉంది. సో దానికి ఒక గుర్తు ఇవ్వాలి కాబట్టి అందరికీ అర్థమయ్యే ఒక భాష తయారు చేసి దానికి చెట్టు అనే పేరు పెట్టాం. సో ఇక్కడ ట్రీ అనే మాట నిజం కాకపోవచ్చు, కానీ ట్రీ అనే ఆబ్జెక్ట్ మాత్రం నిజం. సేమ్ ఇప్పుడు దేవుడి విషయానికి వస్తే, దేవుడు అనేది ఒక ఆబ్జెక్ట్ కాదు. ఎందుకంటే చెట్టు మాదిరి దేవుడిని ఎవరు చూడలేదు, చివరికి కనిపించడం లేదు. సో దేవుడు అనేది కేవలం ఒక మాట. ఆ మాటని పట్టుకొని మనం ఉంది లేదు అని గొర్రెల్లా అరుస్తున్నాం. లోకంలో ప్రతివాడు తమకు తోచిన ఊహాచిత్రాన్ని సృష్టించుకున్నాడు. ఎందుకంటే ఆ god అనే మాటకి సంబంధించి అక్కడ ఏదీ లేదు కాబట్టి. కేవలం ఏదో ఒకదాన్ని నమ్మాలనే విపరీతమైన ఆశ, ఆ ఆశతోనే నమ్మకం పుట్టి ఆ పైన వెంపర్లాట మొదలవుతుంది. ఆ వెంపర్లాట నీ నమ్మకానికి మరింత బలాన్నిస్తుంది. ఎవరైనా నీ నమ్మకం తప్పంటే మనం యుద్ధానికి దిగుతాం. సో దీన్ని బట్టి దేవుడనేది కేవలం ఒక మాట, మాట అనేది కేవలం ఒక భ్రమ. ఆ భ్రమని మనం పూజిస్తున్నాం, నెత్తిని పెట్టుకుని ఊరేగుతున్నాం. ఆ భ్రమకి ఒక తోకని, ఒక గడ్డాన్ని, ఒక ముళ్ళ కిరీటాన్ని పెట్టి మేరీని గర్భవతి చేసి సీతను అడవులకు పంపుతున్నాం.